సో అందరూ ఫోన్ వైపు చూస్తున్నారు అనుకుంటాను.
Hello, good afternoon. అందరికీ ధ్యానాభివందనములు. నా పేరు చంద్రశేఖర్. నేను ఒక IT కంపెనీలో సీనియర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి ఒక అద్భుతమైన అవకాశము, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఫౌండర్, మన ప్రియతమ ఒక అద్భుతమైన ఒక గొప్ప spiritual scientist, master, engineer, many things. తన ద్వారా మనం ఈరోజు ఒక మెడిటేషను, ధ్యానము, మైండ్ఫుల్నెస్ ఒక బిజినెస్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎన్నో విషయాలు, ఒక కాంపిటీషన్ ఉంటుందా, రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఏ విధంగా మన మేనేజ్మెంట్ మెడిటేషన్ ద్వారా ఏ విధంగా మన బిజినెస్ని గ్రోత్ చేయొచ్చు, బిజినెస్ ఎక్కువ అభివృద్ధి చెందించవచ్చు, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు సార్ మన పత్రి సార్ పత్రి సార్తో మాట్లాడుకునే అవకాశం ఉంది. సో సార్, thank you
నమస్కారం.
మాకు ఇటువంటి మంచి టైము అవకాశం ఇచ్చినందుకు. సార్, మొదటగా నేను మిమ్మల్ని తొంభై తొమ్మిదిలో కలిసిన తర్వాత నాకు ఒక మూడు సంవత్సరాలు పట్టింది ధ్యానం గురించి. అయితే నేను ఐటీలో చేస్తూ దీన్ని బాగా అబ్జర్వ్ చేశాను ఆ టైంలో జాబ్ చేసుకుంటూ. రెండు వేల రెండులో మెడిటేషన్ ద్వారా నాకు ఒక రెండు నెలల్లో బాగా అర్థమైంది, మనలోని స్ట్రెస్ అనేది ఏమైనా ఉంటే అది కేవలం కేవలం మన ఆలోచన ద్వారా, దాని ద్వారానే ఉంది కాబట్టి ధ్యానం ద్వారా పూర్తిగా ఈజీగా తగ్గించుకోవచ్చు. అప్పుడు క్లారిటీ పెరుగుతుంది, ఎంతో ఈజీగా ఏ పనైనా సునాయాసంగా చేయొచ్చు. కాబట్టి దాన్ని నేను ఆ టైంలో నా బిజినెస్లో బాగా ఉపయోగించి ఏ పనైనా ఈజీగా చేయడం మొదలుపెట్టాను. సో అక్కడి నుంచి బాగా నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది మెడిటేషన్ ద్వారా. సో అయితే తర్వాత దాన్ని త్రూ అవుట్ నేను బిజినెస్లో ఉపయోగించడం జరిగింది, మంచి మంచి ఫలితాలు వచ్చాయి. సో అలా చేస్తూ ఈ మధ్య ఎక్కువగా ధ్యానం, మెడిటేషన్, దాన్నే మైండ్ఫుల్నెస్ అని అంటూ ప్రతి కంపెనీ నుండి బాగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో మెడిటేషన్ అని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు మైండ్ఫుల్నెస్ అనే వర్డ్ కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు వస్తుంది. సార్, మెడిటేషన్కి మొదటగా మైండ్ఫుల్నెస్కి డిఫరెన్స్ ఏంటి?
మైండ్ఫుల్నెస్ అన్న పదానికి తెలుగులో చెప్పుకోవాలంటే ఏకాగ్రత. మనసు పరిపరి విధాలు పోతుంటే మనిషికి మైండ్ఫుల్నెస్ లేనట్టు, ఏక విధంగా ఉంటే దానికి మైండ్ఫుల్నెస్ ఉన్నట్టు. ఒకసారి ఏమైందంటే ఒక ఆగంతకుడు బుద్ధుడి ఏరియాలోకి వెళ్ళిపోయాడు. చూశాడు, బుద్ధుడు ఉన్నాడు అక్కడ, అందరూ ఆయన చుట్టూ అందరూ కూర్చున్నారు. ఈయన కొత్త మనిషి, అలా అటు నుంచి ఎటు వెళ్తున్నాడు అటు వెళ్ళిపోయాడు. కాసేపు చూశాడు, అంతే బుద్ధుడు ఏదో చెప్తున్నాడు, వాళ్ళంతా ఏదో వింటున్నారు. నేను కూడా ఏదైనా ప్రశ్న అడిగితే బాగుంటుంది అని అడిగాడు అని అనుకున్నాడు. జనరల్గా తెలుసు ధ్యానం ఏదో జరుగుతుందని చెప్పేసి ఇదే ప్రశ్న అడిగాడు. ధ్యానం అంటే ఏమిటి సార్ అని అడిగాడు. వాడికి ఏం వాడికి అక్కర్లేదు, వాడు ఊరికి అది అటు నుంచి వెళ్తున్నాడు అంతే. బుద్ధుడు గమనించాడు అతని వాలకాన్ని, ఇతడు ఆత్మజ్ఞానం కోసం రాలేదు, ఎన్లైటన్మెంట్ కోసం రాలేదు, అటు వెళ్తూ ఇటు వచ్చాడు అంతే అని చెప్పేసి. బుద్ధుడు అతనికి చెప్పింది ఏంటంటే, నాయన నడుస్తున్నప్పుడు నడు, తింటున్నప్పుడు తిను అన్నాడు. Walk while you are walking, eat while you are eating అని చెప్పి బుద్ధుడు నోరు మూసుకుని కూర్చున్నాడు. వీడికి అర్థం కాలేదు, నడవడప్పుడు నడుస్తున్నప్పుడు నడవడం ఏమిటి, తింటున్నప్పుడు తినడం ఏమిటి. తర్వాత శిష్యుడితో అడిగాడు, ఏంటి బాబు ఇదంతా అంటే, బాబు నువ్వు నడుస్తున్నప్పుడు నీ మనసు ఇంకెక్కడో ఉంటుంది, నీ పెళ్ళాం దగ్గర ఉంటుంది, మొగుడు దగ్గర ఉంటుంది, పిల్లల దగ్గర ఉంటుంది. నువ్వు ఆ నడక మీదే పెట్టాలి నీ మనసు కూడాను. నీ శరీరం నడుస్తుంటే నీ మనసు కూడా నడవాలి. అలాగే నువ్వు తింటున్నప్పుడు ఇంకేవేవో ఆలోచిస్తూ తింటున్నావు, అలా కాకుండా తింటున్నప్పుడు కేవలం భోజనం మీదే నువ్వు దృష్టి పెట్టాలి, ఇది బుద్ధుడు చెప్పింది అన్నాడు. ఓహో అదా సంగతి, ధ్యానం అంటే అదా అనుకున్నాడు. వాడు వాడు ఊరికి వెళ్ళిపోయాడు, గుర్తుకొచ్చింది, వాడు నడుస్తున్నాడు, కానీ వాడు గమనించాడు వాడి మనసు ఇంకెక్కడ ఉందని చెప్పేసి. ఓహో ఇప్పుడు నేను నడక మీదే పెట్టాలా అని చెప్పేసి అది అభ్యాసం చేయడం మొదలుపెట్టాడు.
Okay.
బుద్ధుడు చెప్తే ఏదో ఉంటుంది అందులో అని చెప్పేసి.
ఎస్.
అలాగే భోజనం చేస్తున్నప్పుడు ఆ బిజినెస్ ఈ బిజినెస్ ఆ వ్యాపారం ఇవన్నీ ఆలోచించే బదులు భోజనం గురించి ఏ తింటున్నాడో ఏం చేస్తున్నాడో దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అంటే మనసుని శరీరంతో పాటు ఉండడం నేర్చుకున్నాడు. That is called as mindfulness.
Okay.
అంటే wherever your body is there, your mind should be there. అంటే నువ్వు ఆఫీస్లో, నీ బాడీ ఆఫీస్లో ఉంటే నీ మైండ్ ఇంట్లో ఉండకూడదు.
ఓకే.
నీ శరీరం ఇంట్లో ఉంటే నీ మనస్సు ఆఫీస్లో ఉండకూడదు. నీ మనసు కూడా ఇంట్లోనే ఉండాలి. That is called as mindfulness. అంటే ఏకాగ్రత,
ఏకాగ్రత. ఓకే.
ఏకవిధంగా మనసును పోనీయవడం, బహువిధంగా కాదు, పరిపరి విధాలు కాదు.
ఓకే.
ఒక చోట ఇప్పుడు ఐదు నిమిషాలు నేను ఢిల్లీలో ఉంటాను, నేను కలకత్తాలో ఉంటాను, అమెరికాలో ఉంటాను, వ్యాపారం చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను అంటే ఐదు నిమిషాలు మైండ్ తిరుగుతూ ఉంటుంది. అది మైండ్ఫుల్నెస్ లేకపోవడం.
ఓకే ఓకే అంటే ప్రజెంట్ మూమెంట్ అవేర్నెస్ అని కూడా చెప్పారు.
అది అంటే ఉన్న పనిలో నువ్వు ఏకాగ్రత చూపించాలి. నువ్వు ఏం చేస్తుంటే అది, నడుస్తుంటే నడకలో, తింటుంటే తింటిలో, వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో, ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో ఉండాలి.
ఓకే ఓకే.
Body and mind should be one. నీ శరీరము నీ మనసు ఒక చోట ఉండాలి. శరీరం వదిలిపెట్టేసి మనసు, నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు, కానీ మనసు ఎక్కడ ఉంది, యాక్సిడెంట్ అవుతుంది. ఎప్పుడు యాక్సిడెంట్ కాదు? నువ్వు మైండ్ఫుల్నెస్గా డ్రైవ్ చేస్తున్నప్పుడు, ఏకాగ్రతతో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, బండి నడిపిస్తున్నప్పుడు. ఒక క్షణం కూడా మైండ్ అటు ఇటు పోయేదనుకో, ఇంకెవడో వస్తాడో, నీకు యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నాయి? మైండ్ఫుల్నెస్ లేక.
లేక, ఏకాగ్రత లేక, దాని మీద
ఒక క్లాసులో వంద మంది ఉంటారు, పది మంది ఫస్ట్ క్లాస్ వస్తారు, మిగతా తొంభై మంది ఫెయిల్ అవుతారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు వాళ్ళు? అందరూ క్లాస్లో ఉన్నారు కదా, కానీ వాళ్ళ body mind body present, mind absent. వాడు ఎవరైతే ఫస్ట్ క్లాస్ వచ్చారో వాడు బాడీ ప్రజెంట్, మైండ్ కూడా present.
Present.
That is mindfulness.
So దాని మీద దృష్టి పూర్తిగా ఉండదు.
సో ఒక ఒకనొక ఆగంతకుడు వచ్చినప్పుడు బుద్ధుడిని అడిగినప్పుడు ఇలా చెప్పాడు. అదే ఒక సీనియర్ మాస్టర్ అయినప్పుడు ఏం చెప్తాడు బుద్ధుడు? మనసును నిర్మూలన చేయి అంటాడు.
ఓకే.
అది మెడిటేషన్. యోగ చిత్తవృత్తి నిరోధ.
ఓకే.
యోగం అంటే చిత్తవృత్తులను నిరోధించడం, ఆపడం, ఏకాగ్రత చేయడం కాదు, నిల్ చేయడం, జీరో చేయడం.
జీరో చేయటం. ఓకే.
అది ధ్యానం.
అది ధ్యానం. ఓకే.
దానికి ముందు స్టెప్ ఇది,
ముందు స్టెప్ ఇది. సో precursor.
ముందు స్టెప్ ఇది, తర్వాత స్టెప్ కూడా అదే.
ఓకే.
నువ్వు బాగా ధ్యానం అయిన తర్వాత ఇంకా ధ్యానం చేయక్కర్లేదు, అన్నింటిలో నీకు ఏకాగ్రత వచ్చేస్తుంది. నీ డే టు డే లైఫ్లో, నీ బిజినెస్లో. That's what you have achieved.
Yes sir. Yes sir.
ధ్యానం ద్వారా you have achieved success in your life because you have found great mindfulness through your meditation.
Yes sir.
అంటే mindfulness before meditation, mindfulness after meditation.
Okay.
Understand?
Yes.
Mindfulness is a result of meditation and mindfulness is a step towards meditation. రెండు,
Okay, so step towards meditation.
Both
So ఇది నా next question sir. I think mindfulness చాలా చక్కగా మనం నేర్చుకున్నాము. ఏకాగ్రత ఉంటే మైండ్ఫుల్నెస్, మెడిటేషన్కి ధ్యానానికి అది ముందు స్టెప్. ధ్యానం ద్వారా మైండ్ఫుల్నెస్ వస్తుంది, దాని ద్వారా ఇంకా ఇంకా ఏమేమి వస్తాయి, ధ్యానం ద్వారా ఇంకా చాలా జరగబోతుంది. మైండ్ఫుల్నెస్ అనేది ఒక స్టెప్ సార్, దాని ద్వారా ఇంకా వేరే బెనిఫిట్స్.
అన్నీ వస్తాయి బెనిఫిట్స్. నువ్వు ఏకాగ్రతగా ఉంటే స్కూల్లో స్కూల్లో కాలేజీలో ఫస్ట్ వస్తావు. ఏకాగ్రత బిజినెస్ చేస్తే నీ బిజినెస్ అభివృద్ధి చెందుతుంది. నువ్వు ఏకాగ్రత ఇంట్లో ఉంటే నీ ఇంటి వాళ్ళు, మీ సంసారం నిన్ను అప్రిషియేట్ చేస్తుంది. ఏకాగ్రత ఎక్కడుందో అక్కడ సక్సెస్ ఉంది.
ఓకే.
కనుక ధ్యానం ద్వారా మనం అన్ని రంగాల్లో స మనం సఫలత సాధిస్తాం.
సఫలత సాధిస్తాం. ఓకే,
ప్రతి రంగంలో, ఏ రంగంలో ఉన్నా కూడా.
ఏ రంగంలోనూ సఫలత ఉంది. సో సార్ ఈరోజు
హెర్మన్ హెస్సే ఒక బుక్ ఉంది, great book, Nobel Prize laureate Hermann Hesse.
okay okay
అందులో ఇలాగే ఒకడు ఉంటాడు, నీకే పని వస్తుంది అన్నాడు. వాడు పని కోసం వెళ్తాడు. నువ్వు ఏ పని నేర్చుకున్నావు అంటాడు. నేనా ఊరికే కూర్చోవడం నేర్చుకున్నాను అంటాడు. వాడు మెడిటేషన్ నేర్చుకున్నాడు. వాడు ఊరికే కూర్చోగలవా? నేను అభ్యాసం చేసాను సార్ ధ్యానం అంటాడు. అది అభ్యాసం అయితే మిగతా ఈజీగా వస్తాయి అని చెప్పి వాడు వ్యాపారం నేర్పించాడు. రెండు రోజులు వ్యాపారం నేర్చుకున్నాడు.
all right okay business man.
He became a good businessman.
Okay
ఊరికి కూర్చోవడం వస్తే ఏదైనా నీ చేయొచ్చు అంటాడు హెర్మన్ హెస్సే.
ఓకే
అంటే నీ మనసు నిశ్చలంగా నువ్వు చేయడం నేర్చుకుంటే నిశ్చలమైన మనసుతో నువ్వు ఏదైనా సాధించవచ్చు.
ఏదైనా సాధించవచ్చు,
వ్యవసాయం చేస్తే వ్యవసాయం సాధించవచ్చు, సంగీతం నేర్చుకుంటే సంగీతం వచ్చేస్తుంది తొందరగా, వ్యాపారం చేస్తే వ్యాపారం ఏదైనా వస్తుంది. ఇది వస్తే అది వస్తాయి అని హెర్మన్ హెస్సే పుస్తకం.
ఏదైనా. Okay so sir then then meditation, mindfulness అంటే ఏకాగ్రత, కానీ ధ్యానం అన్నప్పుడు మనస్సు నిశ్చలత అయిపోవటము, దాని మనసు శూన్యత అయిపోవటము.
మనసు శూన్యత,
సో దాని ద్వారా ఏదైనా మళ్ళీ ఏకాగ్రత వస్తుంది, దాని ద్వారా మనం ఏదైనా కూడా సాధించవచ్చు, మనం
మళ్ళీ ఏకాగ్రత వస్తుంది. నువ్వు ఏ రంగంలో అయినా సరే నువ్వు అభివృద్ధి సాధిస్తావు, నైపుణ్యం సాధిస్తావు తొందరగా,
అభివృద్ధి సాధిస్తాము, సాధిస్తాం
ఏ రంగమైనా సరే.
ఏ రంగంలో. Yes sir. Sir ఇప్పుడు ఈ మైండ్ఫుల్నెస్కి చాలా టెక్నిక్స్ చెప్తున్నారు. నేను నేర్చుకున్నది మీ ద్వారా ఆనాపానసతి ధ్యానం. దాని ద్వారా ఎంతైనా అభివృద్ధి ఉంది, ఎంతైనా రిజల్ట్స్ ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయని క్లియర్గా పర్సనల్ లైఫ్లో కానీ చూసి చూడడం జరిగింది. అయితే ఇప్పుడు కంపెనీల్లో చాలా టెక్నిక్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మైండ్ఫుల్నెస్ అని చెప్పేసి. అందులో ఒక మినిట్, టూ మినిట్స్ టెక్నిక్ అని, లేకపోతే ఫైవ్ మినిట్స్ అని, బిఫోర్ మీటింగ్స్, ఆఫ్టర్ మీటింగ్స్ అని వేరియస్గా ఓన్లీ రోజుకి ఐదు నిమిషాలు చేసి సరిపోతుందంటూ. సో దీని గురించి అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎలా అది ఒక ప్రికర్సరీ అన్నారు, అలాగా అది అది న్యాచురల్ స్టెప్ అంటారా?
ఏ స్టెప్ అయినా ఉపయోగపడుతుంది.
ఓకే
కానీ ఆనాపానసతి చేస్తే ఇంకేది చేయక్కర్లేదు. ఏదుంటే ఇంకేది అక్కర్లేదో దాని పేరు అనా ఆనాపానసతి.
ఓకే ఏది ఉంటే ఏది అక్కర్లేదు ఆనాపానసతి అది. ఓకే
ఎన్ని ఉన్నా ఏది అవసరమో దాని పేరు ఆనాపానసతి.
ఓకే
ఇది ఉంటే అవన్నీ అక్కర్లేదు, మిగతావన్నీ ఉన్నా కూడా ఇది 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 అవసరం ఇది తీరుతుంది ఆనాపానసతి. చివరికి వాళ్ళు ఇక్కడ రావాల్సిందే. చివరికి వచ్చే బదులు ముందే రావచ్చు కదా.
అవును.
అదే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ చెప్పేది.
మనం ఒకటే టెక్నిక్ ఉపయోగపడతాం ఉపయోగిస్తాం, దాని పేరు ఆనాపానసతి.
ఓకే.
వాడు ఎలాంటి వాడైనా సరే, వాడు చదువు ఉన్నవాడైనా సరే, చదువు లేని వాడైనా సరే, ధనికుడైనా సరే, పేదైనా సరే, తెలివైన వాడైనా సరే, తెలివి లేని వాడైనా, ఎవడైనా సరే, we start with Anapanasati. అది అందరికీ హెల్ప్ చేస్తుంది, మ్యాక్సిమం హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మ్యాక్సిమం హెల్ప్ చేసే టెక్నిక్ ఉన్నప్పుడు మిగతా టెక్నిక్స్ ఎందుకు పోవాలి మనం?
ఓకే.
ఇది లేనప్పుడు అవన్నీ మనకు కావాలి, కానీ ఇది ఉన్నప్పుడు అవన్నీ ఎందుకు?
Okay. So so mindfulness techniques చాలా ఉన్నాయి. అందులో ఒక స్పెక్ట్రంలో ధ్యానం అనేది ఒక extreme most powerful, most efficient అనేది తీసుకున్నప్పుడు, సో ధ్యానాన్ని మనం తీసుకుంటే అందులో ధ్యానంలో కూడా మన ఆనాపానసతి ధ్యానాన్ని తీసుకున్నప్పుడు ఇంకా అన్నీ వస్తాయి. కాబట్టి దీనికి మనం ఎంత ప్రయత్నించి దానికి అగ్రతాంబూలం దాన్ని మనం లేదు.
అగ్రతాంబూలం, ఇంక దేనికి ద్వితీయ తాంబూలం లేదు, ఒకటే దానికి ఒకటే ఒకటే తాంబూలం, ఏక తాంబూలం, అగ్రతాంబూలం, నో ద్వితీయ తాంబూలం.
ఓకే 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 ఓకే
ఇది కాకపోతే అది, అది కాకపోతే అది లేదు మన దగ్గర.
ఓకే ఇది తీసుకోవాలి.
ఒకటి ఇది ఉంది, ఇది తీసుకో.
ఓకే. సో ధ్యానం చేసినప్పుడు ఈ కంపెనీలో మనం